Hi hi hi, welcome welcome welcome. ఒకసారి వేర్ is light? మనం యాక్చువల్లీ ఈ ప్లేస్లో ఉన్నాం. ఇక్కడ కొన్ని అద్భుతాలు జరిగాయి మనకి. హలో, అద్భుతాలు ఏంటి అంటే,
లైట్ వేస్తే కనబడట్లేదు, లైట్ ఆఫ్ చేస్తే సూపర్ ఎక్స్పీరియన్స్.
ఈడ నైట్ విజన్ పెట్టాను. ఓకే, చాలా జరిగాయి,
వీడియోలో చూపిస్తాను మీకు.
హలో, ఫ్లాష్ లైట్ వేసా? Okay done. Bro, live చూసే సైలెంట్గా ఉండండి.
వాళ్ళకి అందరికీ మీరు అట్లే లైవ్లో
మామూలు ఎక్స్పీరియన్స్ కాదు. ఆ పక్క బోరింగ్ కొడుతుంది,
లైట్లు వెలుగుతున్నాయి, ఇక్కడ కళ్ళు చీకటిగా వచ్చేసాయి నాకైతే. ఒక అంటే ఆకారం కూడా కాదు, గాలి లాగా పోయింది.
ఇక్కడ నైట్ విజన్ పెట్టుకొని కూర్చొని ఉన్నాను.
ఓకే, సూపర్ ఎక్స్పీరియన్స్, అందుకే లైవ్ చేస్తున్నా.
Hi Fayaz bro,
There is have super thrilling. Last this <clears throat> story is last some few months back, there is do some puja for take some powers, but that time that Guruji Shishul's padi next more after 41 days that Guruji also die. Not here, another place, but here some
have super energy. ఆయన ఫయాజ్
తమిళ్ యూట్యూబర్ గోషంటర్ అనమాట. ఆయనకు అర్థం కాదని నాకు వచ్చిన ఇంగ్లీష్లో చెప్పాను, మీరు నా ఇంగ్లీష్ అర్థం చేసుకోండి.
హలో హలో, బట్ మాత్రం నేను ఇక్కడ ఒక గంట నుంచి ఉన్నాను, పిచ్చెక్కిపోయింది నాకు. సో మీరు కూడా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలని కోరుకుంటూ ఈ లైవ్ ఆన్ చేశాను.
అబ్బా, ఈ కడ్డీలు కడ్డీ అంటే ఏం జరగలేదు నాకు. ఆ కడ్డీ ఇలా కాళ్ళు ఇరుక్కున్నది. హలో, ఇక్కడ ఎవరైనా ఉన్నారా అండి? లైవ్లో దాదాపు 1000 మంది మిమ్మల్ని చూడాలని వెయిటింగ్. హలో, పోదామా? ఏయ్, ఇటు వస్తే ఈ సౌండ్లు వస్తున్నాయి. అండ్ మర్చిపోకుండా లైవ్ అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని పడుకోండి. ఇది మామూలు ప్లేస్ కదా. హలో, హలో, ఈ టైంలో అయింది. హాయ్ విహారి గారండి, హాయ్ దయ్యం గారు అని పిలవండి. ఇక్కడ ఏదైనా దయ్యం ఉంటే మాట్లాడతారు కదా, సో నాకు హాయ్ చెప్తే ఏం లాభం? మీరు కూడా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి కదా. హలో, వెయిట్ వెయిట్, ఇక్కడ అంటే చాలా మిస్టేక్స్ జరుగుతున్నాయి అందుకే లైవ్లో. ఒక్క నిమిషం. హలో, ఈ బోరింగ్ అయితే ఇప్పటికి 2 times 3 times ధన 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 సౌండ్ వచ్చింది. మనం ఒక పని చేద్దాం, వెయిట్ అండ్ సీ. ఇక్కడ ఏయ్ సౌండ్ వస్తుంది.
Hello, ఎవరన్నా ఉన్నారా? నైట్ విజన్ చూస్తాం, సౌండ్ వస్తుంది. ఒక్క నిమిషం, ఫ్లాష్ ఆఫ్ చేస్తా. ఎవరన్నా ఉన్నారా? ఇప్పుడు సౌండ్ రావట్లేదు. ఒక్క నిమిషం. హలో హలో, ఇక్కడ ఏదైనా శక్తి ఉందా? మీతో పెట్టుకుంటే మంచి కానీ చెడు కానీ జరుగుతుందా? హలో, రియల్లీ ఇప్పుడు మీరు కూడా విన్నారా లైవ్లో నడుచుకుంటూ టిక్ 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 అని సౌండ్స్. అబ్బా, హలో, అక్కడ ఓకే, లైట్ ఆఫ్ చేయాలంట. Light off. Okay guys, light off చేసిన చూద్దాం. లైట్ ఆఫ్ చేయగానే పిచ్చుకలు ఎగురుతున్నాయి. ఎక్కడ సౌండ్ వస్తుంది? ఓకే, వెయిట్ చేస్తాను, వాచ్ చేస్తా ఉంటా. సౌండ్ వస్తుంది పిచ్చుకలు.
Hello hello, ఇక్కడ ఏదైనా కనపడుతుందా? ఏం కనపడట్లేదు. హలో హలో, ఇంకోసారి ఏదైనా చేస్తారా ప్లీజ్? ఒక్కసారి కనపడతారా? ఓకే గైస్, ఫ్రెండ్స్, ఓకే, నేను ఇంకాసేపు ఉంటాను. ఇంకా నేను ఇది హ్యాండిల్ చేస్తూ అక్కడ చూస్తుంటే నాకు అర్థం కాలేదు. లైట్ ఆఫ్ చేసినప్పుడు కూడా మీరు చూసారు, అవి విపరీతంగా అంటే పిచ్చుకలు ఇక్కడ ఉన్నాయి, సౌండ్ చేస్తున్నాయి. కాసేపు ఉంటాను. అండ్ ఈ వీడియో వీలైతే రేపే నేను బాగా చూసుకొని ఎడిట్ చేసి వేస్తాను. అండ్ ఎవరన్నా ఈ లైవ్ చూసిన వాళ్ళు ఇది భయపడి, అంటే అంతకేం జరగలేదు మీకు. నేను ఒక్క గంట ముందు ఒక్క వేరే లెవెల్లో ఎక్స్పీరియన్స్ పొందా.
ఏదో ఇదో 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 చూసారా? సౌండ్ వినిచ్చిందా? హలో హలో, ఏ చూడండి, ఇదో నేనేం చేయట్లేదు, లైట్ అదే కొట్టుకుంటుంది. ఏదో ఉందనే కదా. కావాలంటే ఇట్లా చూడండి, ఇదే ఇదో సంథింగ్ ఇది కొట్టుకుంటుంది. ఇక్కడ ఎవరు కనబడట్లేదు.
హలో,
మళ్ళీ ఈఎంఎఫ్ మీటర్ కొనాలి మనం, ఏదైనా ఎనర్జీని చూడాలంటే. హలో, ఎవరన్నా ఉన్నారా అండి? ఏ
ఇక్కడ లైట్ కొట్టుకోవట్లేదు చూడండి, స్టడీగా ఉంది. అక్కడ మాత్రం డిమ్ అయిపోయి ఆరిపోతుంది కదా. మంచి ఎంజాయ్మెంట్. హలో, ఓకే గైస్, నేను లైవ్ అయితే కట్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు ఇంకొక థాట్ వచ్చింది, అది నేను ట్రై చేయాలి. సో ఒక్క నిమిషం. ఈ లైవ్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you so much and జాగ్రత్త. అండ్ ఇది తలుచుకొని పడుకోవద్దు, హ్యాపీగా పడుకోండి, ఓకేనా? రూమ్లో వెళ్ళి ఏందో పెట్టాడు మనోడు. రూమ్లో వెళ్ళి లైట్ ఆఫ్ చేయన్నా, కరెక్ట్ కదా? ఆఫ్ చేసే కదా బ్రో, వీడియోలో ఆల్రెడీ ఆఫ్ చేశాను ఒకసారి. సరే, నీ కోరిక మేరకు లైవ్లో అది కూడా చేసేద్దాం. ఏమో నువ్వు ఇచ్చిన సజెషన్ ఫలించచ్చేమో, ఏం జరుగుతుందో. ఓకే, లైట్ ఆఫ్ చేసా, ఏమైనా కనిపిస్తుందా? హలో హలో హలో, ఓయ్, హలో హలో, ఇది ఇక్కడ ఎవరు లేరు. నేను ఎగ్జాక్ట్గా ఇక్కడ ఉన్నా. నా కాలో చెయ్యో తగిలేదానికి అవకాశం కూడా లేదు. హలో, ఓకే ఫ్రెండ్స్, నేను లైవ్ ఎండ్ చేసి నేను చెప్పాను కదా నాకు ఒక థాట్ వచ్చిందని, అది ట్రై చేస్తాను. అండ్ తమ్ముడు నువ్వు అడిగినందుకు లోపలికి వెళ్ళి లైట్లు కూడా ఆఫ్ చేశాను. ఆ థాట్ ఏంటో ఇప్పుడు చెప్పను, వీడియోలో చూడండి. ఓకేనా? నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి. స్వీట్ హర్రర్ డ్రీమ్స్లో కాదు లైవ్లో చూపించాలనుకున్న హర్రర్, బట్ బ్యాడ్ లక్ మీది, నాది కాదు. నేనైతే ఎంజాయ్ చేశాను. వీడియో చూస్తే మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఓకేనా? బాయ్. ఈ లైవ్ ఎలా ఎండ్ చేయాలి?